ఈరోజే పేదలందరికీ సన్న బియ్యం పంపిణీ. దేశంలోనే తొలిసారిగా రేషన్ కార్డుదారులకు ఉచితంగా పంపిణీ. నేడు హుజూర్ నగర్లో పథకం ప్రారంభించనున్న ముఖ్యమంత్రి. ఏప్రిల్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు. ఆహార భద్రతా కార్డులో నమోదైన 2,85,00,000 మందికి లబ్ధి. కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులకు కూడా. సన్న బియ్యంతో రాష్ట్ర ప్రభుత్వంపై అదనంగా 2,800 కోట్లు. సో దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ఉచితంగా సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకైతే పంపిణీ చేస్తారు. అయితే మనం చూసుకున్నట్లయితే దొడ్డి బియ్యం అయితే ఎవరూ తినట్లేదు కాబట్టి దాని స్థానంలో సన్న బియ్యాన్ని అయితే తీసుకొచ్చారు. ఉగాది కానుక పథకాన్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. దీంతోపాటు కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసి అక్కడ ఎవరైతే ఆ రేషన్ కార్డులు పంపిణీ చేయాలని డిసైడ్ అయ్యారో వారందరికీ కూడా మళ్ళీ బియ్యం అయితే కార్డు ఇవ్వకపోయినా సరే బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఈ రోజు నుంచే సన్న బియ్యం అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్న వరకు కూడా బియ్యం అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. సో ఇదొక గుడ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.